Hi hello welcome back to our channel. నిన్న నేను ఒక వీడియో పెట్టానండి. నార్మల్గా నేను GoldJewellery వేర్ చేసుకోవాలనుకున్నప్పుడు అక్కడ బిల్లు కూడా కనిపించింది. ఆ బిల్లును ఒకసారి చూస్తే నాకు ఈరోజు గోల్డ్ కాస్ట్, ఆ రోజు గోల్డ్ కాస్ట్ అంతా కంపేర్ చేసుకుంటే నాకు ఒక 50,000 మిగిలింది అని చెప్పేసి నేనైతే వీడియో చేశాను. ఆ వీడియో మా రిలేటివ్స్ చూశారు. అలాగే మా రిలేటివ్లో ఒక సిస్టర్ అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయలేదు, డైరెక్ట్గా నాకు కాల్ చేసేసి నిజంగా అంత డిఫరెన్స్ వచ్చిందా, ఒకసారి క్యాలిక్యులేషన్ చేసేసి అలాగే బిల్లు కూడా క్లియర్గా అయితే వీడియో పెట్టు అని చెప్పేసి అడిగారు. అందుకోసమైతే పెడుతున్నాను, మీకు చెప్తున్నాను చూడండి. ఓవరాల్గా నేను తీసుకున్న బ్లాక్ బీడ్స్ అయితే నెట్ వెయిట్ అంటే ఓన్లీ గోల్డ్ వెయిట్ అండి. గ్రాస్ వెయిట్ అంటే మనకి బీడ్స్ కూడా కలిపి, బట్ మనకి బీడ్స్ ఏం కాస్ట్ ఏం చేయలేదు, అందుకోసం ఓన్లీ నెట్ వెయిట్ క్యాలిక్యులేషన్ చేస్తున్నాను. 15.500 గ్రామ్స్ అయితే నెట్ వెయిట్ ఉంది. అండ్ రేట్ ఆఫ్ MRP అంటే గోల్డ్ కాస్ట్ 7090 ఉంది, 7,090 రూపాయలు ఉంది. అలాగే వేస్టేజ్ వాళ్ళు ఎంత వేశారంటే 14.90 వేశారు. అండ్ నేను తర్వాత బార్గెనింగ్ చేశాను, కొంచెం డిస్కౌంట్ తగ్గించారండి. ఏంటంటే 14.90 నుంచి 13.08కి అయితే వేస్టేజ్ తగ్గించారు. అంతకన్నా ఇంకా తగ్గించను అన్నారు, నేను ఇంకా అడిగాను కానీ 13.08కి అయితే ఫైనల్ చేసేసారు. అయితే నేను అదంతా క్యాలిక్యులేషన్ కూడా చేశానండి, ఈ వీడియోలోనే ఉంటుంది చూడండి. క్లియర్గా అయితే క్యాలిక్యులేషన్ కూడా చేశాను. అండ్ ఓవరాల్గా నాకు వేస్టేజ్ ఎంత పడిందంటే అప్పుడు 14,376 రూపీస్ పడింది. అలాగే గోల్డ్ 15.500 గ్రామ్స్ గాను నాకు 1,09,895 రూపీస్ అయితే పడింది. అండ్ అలాగే ఆ ఓవరాల్ ఎంటైర్ ఫైనల్గా ఆ రెండింటిని వేస్టేజ్ని అలాగే గోల్డ్ కాస్ట్ రెండింటిని యాడ్ చేసేస్తే 1,24,271 రూపీస్కి అయితే వచ్చింది. అండ్ నెక్స్ట్ ఏంటంటే మనకి GST ఉంటుంది, CGST ఉంటుంది, SGST ఉంటుంది, స్టేట్ GST ఉంటుంది, సెంట్రల్ GST ఉంటుంది. అందుకోసం దానికి అది 1.5 ఇది 1.5 కాబట్టి ఓవరాల్గా 3% మనకి GST అయితే కన్ఫామ్గా వేస్తారు గోల్డ్కి. ఎక్కడ తీసుకున్నా కూడా పెద్ద పెద్ద షోరూమ్స్లో తీసుకుంటే ఖచ్చితంగా GST అయితే వేస్తారు. నార్మల్ చిన్న చిన్న షాప్స్లో GST వేయకపోయినా వాళ్ళు గోల్డ్ కాస్ట్ ఇంక్రీజ్ చేసుకుంటారు దానికి సరిపడా, అలా అయితే చేస్తారు. కానీ మనం పెద్ద పెద్ద షాప్స్లో తీసుకోవడం వల్ల మనకి బెనిఫిట్స్ ఏంటంటే మనకి ప్యూరిటీ కరెక్ట్గా ఉంటుందా లేదని వాళ్ళే చెక్ చేస్తారు విత్ మిషన్ సహాయంతో. దానివల్ల మనకి ఎగ్జాక్ట్గా తెలుస్తుంది. అండ్ మనం అడగడానికి ఒక మంచి బిల్లు, ప్రాపర్ బిల్ అయితే ఉంటుంది. అండ్ నార్మల్ షాప్స్లో మనకి బిల్లే ఉండదు, చిన్న ఒక పేపర్ మీద మనకి వాళ్ళు రాసిస్తారు, అది మనకి తర్వాత వచ్చి అడగడానికి కూడా ఏముండదు. అయితే ఇప్పుడు మీకు క్లియర్గా క్యాలిక్యులేషన్ చేసి చెప్తున్నానండి. అప్పుడు నేను ఎంత కొన్నాను, ఇప్పుడు ఎంత పెరిగింది, ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ ఎంత వచ్చిందని చెప్పేసి. అప్పుడు నేను కొన్నప్పుడు నార్మల్గా వెయిట్ ఎంత 15.500 గ్రామ్స్.
గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది? 7090 ఉంది. డేట్ కూడా మీకు చూపిస్తున్నాను చూడండి. వేస్టేజ్ నాకు 14.90 చెప్పారు. ఆఫ్టర్ this discount నాకు 13.08కి వచ్చింది. అయితే ఇప్పుడు క్యాలిక్యులేషన్ చేస్తున్నాను. 15.5 grams into 7090 add చేశాను. 7090 గోల్డ్ కాస్ట్ మొత్తం కలిసి 1,09,895 రూపీస్కి అయితే వచ్చింది గోల్డ్. అయితే మనకు దానికి వేస్టేజ్ కూడా యాడ్ చేయాలి కాబట్టి వేస్టేజ్ 13% యాడ్ చేస్తే నాకు 14,375 రూపీస్ అయితే వచ్చింది. వేస్టేజ్ గాను 14,375. వేస్టేజ్ అంటే తరుగు. అయితే మనం అసలు గోల్డ్ కాస్ట్ ఎంత వచ్చింది? 1,09,895 ప్లస్ అలాగే 14,375 రెండింటిని యాడ్ చేస్తే మనకు ఒరిజినల్ అమౌంట్ అయితే వస్తుంది. వేస్టేజ్ని కూడా యాడ్ చేసిన తర్వాత మనం జిఎస్టీకి అయితే పే చేయాలండి. అయితే మనకు 1,24,271 రూపీస్ అయితే వచ్చింది. ఆ 1,24,271 రూపీస్కి మనకి జిఎస్టీ యాడ్ చేయాలి. జిఎస్టీ 3% యాడ్ చేస్తే నాకు 3,728 రూపీస్ అయితే అయింది. టోటల్గా మనకి ఆ రోజు ఎంత పెట్టి కొన్నాను బ్లాక్ బీడ్స్ అని చెప్పడం కోసం అయితే గోల్డ్ కాస్ట్ అలాగే జిఎస్టీ అలాగే వేస్టేజ్ మొత్తం కలిపితే 1,28,000 అయితే అయిందండి నాకు. ఓవరాల్గా ఆ రోజు నేను బ్లాక్ బీడ్స్ తీసుకుంది 1,28,000 అండి. అయితే ఈరోజు అక్టోబర్ 1 కదా, ఈరోజు గోల్డ్ కాస్ట్ ఎంత ఉంది? 10,875 రూపీస్ అయితే ఒక గ్రామ్ ఉంది. అలాగే మనం 15 గ్రామ్స్ గాను నాకు ఓవరాల్గా ఎంత అయిందంటే 1,68,562 రూపీస్ అయితే అయింది. దానికి గాను నేను వేస్టేజ్ ఇప్పుడు కూడా 13% యాడ్ చేశాను. ఇంకా ఎక్కువ కూడా అడగొచ్చు, బట్ నేను 13% యాడ్ చేస్తే 22,047 రూపీస్ అయితే వేస్టేజ్ పడింది. 22,000 మనం వేస్ట్గా పే చేయాల్సి వస్తుంది వాళ్ళకి. బట్ తప్పదు మనకి ఆర్నమెంట్స్ కావాలంటే. ఆ రెండింటిని యాడ్ చేసేసాను, గోల్డ్ కాస్ట్ని అలాగే వేస్టేజ్ని యాడ్ చేస్తే 1,90,610 రూపీస్ అయితే అయింది. దానికి గాను మనం జిఎస్టీ, వేస్టేజీ, గోల్డ్ కాస్ట్ రెండు యాడ్ చేశాక ఫైనల్గా మనం జిఎస్టీ అయితే యాడ్ చేయాలి. టోటల్ అమౌంట్కి జిఎస్టీ 3% ఖచ్చితంగా గోల్డ్కి అయితే యాడ్ చేస్తాం కదా. జిఎస్టీ ఎంత వచ్చిందంటే నాకు 5,718 రూపీస్ అయితే వచ్చింది. అలాగే ఆ రెండింటిని యాడ్ చేస్తే మనకి ఓవరాల్గా 1,96,328 రూపీస్ అయితే అయింది. ఈరోజు మనం వెళ్ళి బ్లాక్ బీడ్స్ తీసుకోవాలంటే, అదే బ్లాక్ బీడ్స్ అంతే వెయిట్లో తీసుకోవాలంటే 1,96,328 రూపీస్ అయితే అయిందండి. మనకి ఇప్పుడు అప్పుడు తీసుకున్న దానికి ఇప్పుడు తీసుకున్న దానికి డిఫరెన్స్ ఎంత వచ్చిందో కూడా చెప్తాను. అప్పుడు తీసుకుంది 1,28,000, ఇప్పుడు తీసుకుంది 1,96,000 కదా. ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ 68,328 రూపీస్ అయితే అయింది. ఇప్పుడు నాకు లాభం ఎంత వచ్చింది? 68,328 రూపీస్ అయితే లాభం వచ్చింది 10 మంత్స్కి గాను. 10 మంత్స్ అని ఎలా చెప్తున్నాను? ఆ రోజు డేట్ వేసాను, అలాగే ఈ రోజు డేట్ వేసాను. ఆ రెండింటి మధ్య డిఫరెన్స్ చూసుకోండి, ఒక 2 డేస్ డిఫరెన్స్ ఉంటుంది, 10 మంత్సే అవుతుంది. 10 మంత్స్ గాను నాకు 68,328 రూపీస్ అయితే లాభం వచ్చిందండి.
అదే నేను మొన్న వీడియోలో చెప్పాను. బట్ ఆ వీడియోలో క్యాలిక్యులేషన్స్ ఏం చేయాలి, అప్రాక్సిమేషన్గా చెప్పాను. బట్ ఈ వీడియోలో అయితే క్లియర్గా అయితే క్యాలిక్యులేషన్ చేసి కూడా చెప్పాను. అండ్ ఇలా గోల్డ్ కొనడం వల్ల లాభమే ఉంటుందని చెప్పేసి నాకు ఆ బిల్ చూడగానే నాకు అనిపించింది. అండ్ నెక్స్ట్ వీడియోలో నేను గోల్డ్ కొనడం కోసం అప్పు చేస్తున్నానండి, 1 lakh దాకా. ఆ వీడియో అప్పు చేసుకున్న మనీ కూడా చూపిస్తూ ఆ వీడియో తీస్తాను. అలాగే ఆ మనీతో గోల్డ్ కూడా కొంటాను. అండ్ ఫైనల్గా ఏం చెప్తున్నానంటే ఎవ్రీ టైం మనం ఎప్పుడు గోల్డ్ కొన్నా ఇంత పర్సంటేజే మనకి లాభం రావాలి, ఇంత డబ్బులే లాభం రావాలని ఏం లేదండి. కొన్నిసార్లు నష్టం కూడా రావచ్చు. గోల్డ్ కాస్ట్ మనం కొన్నదానికన్నా తగ్గొచ్చు అండ్ పెరగొచ్చు. పెరిగితే మనకి బెనిఫిటే, తగ్గితే కూడా మనకి మళ్ళీ ఇప్పుడు కొత్త గోల్డ్ కొనుక్కోవడానికి కూడా యూజ్ అవుతుంది కదా. అలాంటి రెండు ఫీల్ అవ్వద్దు. గోల్డ్ కొనుక్కునేది వేర్ చేసుకోవడానికి, అలాగే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కనుక్కోండి. ఫ్యూచర్లో అయితే ఖచ్చితంగా పెరుగుతుందని నమ్మకంతో అయితే ఉండండి. అయితే నేను చెప్పాను కదా 1 lakh అప్పు చేసి గోల్డ్ కొంటానని చెప్పేసి ఆ వీడియో నెక్స్ట్ వీడియోలో అయితే పెడతానని చెప్పాను కదా. అదైతే బాగా రిస్క్ చేస్తున్నాను అని అనిపిస్తుంది నాకే. బట్ ఒక్కసారైనా రిస్క్ చేయాలి అని అనిపిస్తుంది ఈ సంవత్సరంలో. గోల్డ్ కాస్ట్ పెరిగిద్దని బాగా బ్లైండ్గా నమ్ముతున్నాను ఈ 1 ఇయర్లో. అందుకోసం 1 ఇయర్కి గాను అప్పు చేసేసి గోల్డ్ అయితే కొంటున్నాను. తర్వాత నాకు లాభం వచ్చిందా నష్టం వచ్చిందా కూడా ఆ ఇన్ఫర్మేషన్ మీతో చెప్తాను. ఎందుకంటే మీకు కూడా అర్థమైంది కదా నేను చేసే స్టెప్ రైటా రాంగ్ అని చెప్పేసి. కానీ ఈ స్టెప్ అన్నిసార్లు చేయకూడదండి. ఈ ఇయర్ ఎందుకో నాకు గోల్డ్ కాస్ట్ పెరుగుతుంది అనిపిస్తుంది కాబట్టి చేస్తున్నాను. అలానే మీరు ప్రతిసారి అప్పు చేసి ఎక్కువ ఎక్కువ అప్పు చేయకూడదు. ఒకవేళ చేసినా 1 lakh మాత్రమే అప్పు చేద్దాం అనుకుంటున్నాను ఫర్ the first time కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను. ఈ రిస్క్ వర్కౌట్ అయిద్దా లేదా అని చెప్పేసి నాకు నేనే టెస్ట్ చేసుకుంటున్నాను. ఎందుకంటే నాకు గోల్డ్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టడం అంటే చాలా ఇష్టము, చూస్తాను. ఇంతే అండి ఈ video. Thank you for watching this video అండి. Please like, share and subscribe my channel and thank you once again and please support me అండి. ఇలాంటి వీడియోస్ నా ఛానల్లో వస్తూనే ఉంటాయి. ప్లీజ్ సపోర్ట్ మీ అండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి, లాస్ట్లో కొంచెం యూస్ఫుల్ అవుతుంది నాకు.